వెనక్కి రండి, మా నాయకులు జర ముందుకు రండి రండి రండి. Right, government school ZPHS boys high school Yadagirigutta. Right, ఇప్పుడు ఇక్కడ పిల్లలకు కూడా కనిపించాలా? ఓకే,
అన్న మీరు జరగనా?
గవర్నమెంట్ స్కూల్లో మీకు ఏమేమి ఇస్తున్నారు ఇప్పుడు? షూస్ కూడా ఇచ్చారా? ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా షూస్ వేసుకున్నారా యూనిఫామ్ మీద? స్కూల్ షూస్ ఎప్పుడు వేసుకోలేదా? వేసుకొని వాళ్ళు చేయలేవట్టండి. షూస్ వేసుకోని వాళ్ళు ఎవరైతే వేసుకోలేదో వాళ్ళు. Okay right. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లోనే షూస్ ఇవ్వరు, అది కొనుక్కొచ్చుకోవాలి. ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇటువంటి ఏమీ లేకుండే. ఫస్ట్ టైము మన గవర్నమెంట్ స్కూల్లో మన ఎంఈఓ గారు, ఆ తర్వాత DO గారు, మేము అందరం కూడా కలిసి మీకు షూస్ ఇస్తున్నాం. షూస్ ఎందుకు ఇస్తున్నామంటే మీ మీ ఇన్ని రోజులు ఉన్నటువంటి ఆ చెప్పులు స్లిప్పర్స్ వేసుకొని వస్తూ ఉంటారు కదా, అది పోయి కొంచెం కార్పొరేట్ లుక్లోకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అయితే మేడం పొద్దున్న నుంచి నాతోటే ఉంది, పాపం భోజనం చేసిరో లేదో ఆమె నాతోటే ఉండే. మరి ఇప్పుడు ఎస్ఎస్సి ఆమె 10th class ఎంతమంది ఉన్నారు? 10th లేదా? అచ్చా, 10th వాళ్ళు గేమ్స్కి వెళ్ళారా కొంతమంది? అచ్చా, మీరు 10th class. Okay, ఎవరైనా ఒక్కరు లేవండి నాన్న, ఎవరైనా ఒక్కరు లేవండి. 10th class వాళ్ళే ఓన్లీ, వేరే వాళ్ళు. నువ్వు 10th? Okay, నీ పేరేందన్న? అఖిల్. మీ నాన్న ఏం చేస్తాడు?
మొగ్గ పట్టు చీరలు.
పట్టు చీరలు నేస్తాడు. ఓకే, మీ నాన్న పేరేంది?
లెనిన్.
లెనిన్. ఓకే, మీ నాన్న?
ధనుష్. నాగేష్.
నాగేష్. మీరు చెప్పండి వరుసగా మీ పేర్లు చెప్పండి. మీ పేరు, మీ నాన్న పేరు చెప్పండి. చెప్పుకుంటే నిలబడండి. అంజిబా.
నాన్న పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
నాన్న పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
మీ డాడీ పేరు?
రాకేష్. రాకేష్.
రాకేష్.
శ్రీనివాస్.
మీరు కూడా చెప్పండి బిడ్డ, మీ పేరు మీ నాన్న పేరు చెప్పండి.
వినయ్. లక్ష్మయ్య.
రైట్, మీరు చెప్పండి బిడ్డ, లేడీస్ చెప్పండి కొంతమంది. చెప్పండి. మీ పేరు? అక్షయ. పాండు.
నందిని బాలరాజ్.
Right, thank you so much అందరికీ. మీకు గవర్నమెంట్ స్కూల్లో చాలా అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్. ఇప్పుడు మొత్తం కంప్లీట్గా ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా మారబోతూ ఉంది. అంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఇంకా అంత మంచిగా చెప్పరు. ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో, ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో మన గవర్నమెంట్ స్కూల్కు అడ్మిషన్ కావాలని వచ్చే పరిస్థితి అన్నట్టు. అందుకోసమని మీ ఫ్రెండ్స్ కానీ మీ ఎవరైనా ఉంటే ప్రైవేట్ స్కూళ్ళలోకి పోతారు కదా, వాళ్ళందరికీ చెప్పండి మా స్కూల్ మొత్తం మారిపోతున్నాయి, చాలా స్టాండర్డ్స్ వస్తున్నాయి అని చెప్పి చెప్పండి గవర్నమెంట్ నుంచి. రెండో విషయం ఏంటంటే మీ టీచర్స్ అందరు ఉన్నారు కదా, మీ టీచర్స్ అందరు బాగా చెప్తున్నారా మీకు? ఏ టీచర్ బెస్ట్ టీచర్ చెప్పండి? ఏ మీరే ఏ టీచర్ మీకు ఎక్కువ ఇష్టం? ఏ టీచర్ ఎక్కువ? ఇది కుట్రరా మరి? ఏ మేడం? ఏది మీరా? అచ్చా అచ్చా, ఓకే. ఏ సబ్జెక్ట్ చెప్తారు మేడం? ఇంగ్లీష్. ఓకే, మరి మీరు ఇంగ్లీష్లో మాట్లాడాలి కదా, కానీ టోటల్ సబ్జెక్ట్ ఉన్నాయా? ఓకే, అంటే ఇది ఇంగ్లీష్ మీడియం స్కూలే కదా? అంటే ఇంగ్లీష్లోనే మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎంత వచ్చో అంత ఫస్ట్ మాట్లాడడానికి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మీకు తెలుగు ఎట్లా వస్తుంది? తెలుగు ఎట్లా వచ్చింది మీకు? రాష్ట్ర భాష అని రాదు, కానీ ఇప్పుడు నేనేమంటున్నా, ఎవరన్నా మాట్లాడుతుంటే విని అట్లా మాట్లాడినాం, అవునా? ఏ లాంగ్వేజ్ అయినా ఎవరైనా మాట్లాడుతుంటే విని మనం మాట్లాడచ్చు. మీరు పోయి టీవీలలో అవి ఇవి చూడడం కంటే ఇంగ్లీష్ టాపిక్స్ చూడండి, ఇంగ్లీష్ టాపిక్స్ చూడండి, ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదవండి, ఇంగ్లీషు కంటెంట్ ఎక్కడ కనిపించినా ఇంగ్లీష్ చదవండి. మేడంతో కూడా ఇంగ్లీష్తో మాట్లాడే ప్రయత్నం చేయండి. అది రాంగ్ అయింది అనుకో, it's light అంతే, మళ్ళీ మేడం కరెక్ట్ చేస్తుంది మిమ్మల్ని. ఇంగ్లీష్ మీడియం స్కూల్ అంటే ఇంగ్లీష్ మీడియంలోనే మాట్లాడాలి మీరు, ఇంగ్లీష్ మీడియంలోనే మీ స్కూలింగ్ అంతా జరగాలి, ఓకేనా? మరి అక్కడ ఆ స్కూల్లో ఇప్పుడు ఒక ఛాలెంజ్ తీసుకున్నారు, మా పిల్లలు ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత బయటికి పోతారు, ఇది మా ఛాలెంజ్ అని చొల్లేరు హై స్కూల్లో వాళ్ళు ఛాలెంజ్ చేసినారు. మరి మీరు కూడా ఓకేనా? పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ మాట్లాడినాకనే మీరు ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోవాలా, బయటికి పోతే ఎక్కడైనా మాట్లాడగలుగుతారు ఇది అప్పుడు. అందుకోసమే ఇంగ్లీష్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి మనిషికి ఇప్పుడు ఈ రోజుల్లో. అలాగే మీకు సో ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు? ఏం సమస్యలు? డయాస్ లేదు, ఒక డయాస్ లేదు మీకు, అంతే కదా? Right, okay. ఇంకా మీరమ్మా? ఆయమ్మ స్కావెంజరా?
Scavenger sir.
Okay okay. మీరు భోజనం చేశారా ఇప్పుడు? ఏం చేసిర్రు? ఎగ్ పెట్టిరా ఇవాళ? అచ్చా, వినాయకుని పెట్టిరా?
పిల్లలందరూ పూజలో పాల్గొంటారు కాబట్టి బనానా పెట్టారు సార్.
అచ్చా, మీరు వినాయకుని పెట్టుకురు కాబట్టి ఎగ్గు తినరు, అవునా? అక్క ఇవేంటి మెడలో ఇవేంటి?
దీక్షలో ఉన్న వాళ్ళు.
మాలలా, దీక్షలా? వినాయకుడి దీక్షలు. సో మనం ఇక ఏం చేయాలంటే ఒక 9 రోజులు అయిపోయిన తర్వాత మనము ఎడ్యుకేషన్ దీక్ష అని ఉంటుంది ఒకటి, ఎడ్యుకేషన్ మాల. ఓకే, ఎడ్యుకేషన్ మాల అని ఉంటుంది. ఎడ్యుకేషన్ మాల ఎంతమంది వేసుకుంటారు? ఓకే, అందరు ఎడ్యుకేషన్ మాల వేసుకుంటారు కదా. ఆ ఎడ్యుకేషన్ మాల వేసుకున్నంతసేపు తెలుగులో మాట్లాడొద్దు, ఓకేనా? ఆ ఎడ్యుకేషన్ మాల, ఆ మాల వేయండి వీళ్ళందరూ. సరస్వతి మాల అంటారు అది, ఓకేనా? సరస్వతి మాల అని ఉంటుంది, ఆ మాల వేసుకోండి, ఓకేనా? చాలా మంది సరస్వతి మాలనే వేసుకున్నారు అన్నట్టు, ఓకేనా? ఈ గణపతి పండుగ అయిపోయిన తెల్లారే ఉంటుంది అది.
ఎగ్జామ్ అయ్యేదాకా.
అయిపోయేదాకా, మీ ఎడ్యుకేషన్ అయిపోయేదాకా ఉంటుంది ఆ మాల. మీరు దాని మీద ఎగ్గు తినొచ్చు, ఏం కాదు. మీరు చికెన్ మటన్ అన్నీ తినొచ్చు, ఓకేనా? అది ఆ మాల కంటిన్యూగా ఉంటుంది అన్నట్టు, ఓకే? ఏం మాల వేసుకుంటారు? సరస్వతి మాల. సరస్వతి మాల వేసుకోవాలి, సరేనా? రైట్. ఇప్పుడు షూస్ మీ అందరికీ మీ మేడం ఇస్తుంది, మరి ఇవాళ ఇస్తారా రేపు ఇస్తారా? చలో పెట్టండి.
1 second. Madam కొంచెం.